మన పిల్లలను మన తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళుగా కూడా రూపొందించాలి. అంటే నేను నా తండ్రిని గౌరవిస్తుంటే నా పిల్లవాడు నా తండ్రిని గౌరవిస్తాడు, నన్ను గౌరవిస్తాడు. నేనే నా తండ్రిని లెక్క చేయకపోతే జీవించి ఉండగా మనకు మన పిల్లల నుంచి ఆదరణ ఎందుకు లభిస్తుంది? లభించదు. అందుకని ఆ పితరులను మరణించిన తరువాత గయాశ్రాద్ధం, అలాగే ప్రతి సంవత్సరము ఆబ్దికాన్ని సక్రమంగా నిర్వర్తించటం, జీవించి ఉండగా తల్లిదండ్రుల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకోవడం, వాళ్ళ మాట వినడం. త్రిభిః పుత్రస్య పుత్రత అంటే ఈ మూడు ఆచరణల వల్ల, అంటే జీవతో వాక్యకరణం, అంటే జీవతో వాక్యకరణాత్, జీవించి ఉండగా మాట వినాలి, ఆచరించాలి, మరణించిన తర్వాత గయాశ్రార్థం పెట్టాలి, నిత్యశ్రాద్ధాదులు పెట్టాలి అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా మనం ఆచరించటానికి ఉత్తమమైన దివసాలు ఈ mahalaya paksham మొత్తం. దాంట్లో కూడా mahalaya Amavasya అత్యంత విశిష్టమైనది. ఆ రోజు మనం ఆచరించడం ద్వారా మనకు మూడు రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఏమిటా మూడు రకాల ప్రయోజనాలు? మన పిల్లలు సక్రమంగా ఉన్నతులై సమాజానికి ఉపకరించే వాళ్ళుగా, వాళ్ళకి లోటు లేకుండా వారికి వల్ల ఇతరులకి మేలు కలిగేలాగా వాళ్ళు తయారవుతారు. అది కాక మనకు పితరుల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతేకాక పితృదేవతలకు ఏమైనా లోపాలు ఉన్నట్లయితే, అంటే పుణ్యలోపాదులు ఉన్నట్లయితే ఆ లోపాదులన్నీ కూడా పూరించబడి వారిలో పరిణతి కలిగి మోక్షప్రాప్తికి పరిపూర్ణమైన అర్హత సిద్ధిస్తుంది. అంటే ఈ విధంగా మనం ఆ వారిని ఉద్ధరించినట్లవుతోంది, మనని మనము ఉద్ధరించుకున్నట్లు అవుతోంది, మన పిల్లలను మంచి మార్గంలో పెట్టి సమాజానికి కూడా మేలు చేసినట్టు అవుతోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది ఏమిటంటే, ధర్మాచరణ అనేటువంటిది మనం ఆచరించటం అనేటువంటిది ఒకటి, మన పక్క వాళ్ళు ఆచరించలేకపోతుంటే వాళ్ళకి సాయపడి వాళ్ళ చేత కూడా ఆచరింపచేయడం. ఎందుకని వాళ్ళు ధర్మాచరణ చేయకపోతే కూడా వాళ్ళ పిల్లల వల్ల సమాజానికి మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వీలైనంతగా ఈ ధర్మాచరణ చేసేటట్లుగా వారికి సహకరించడం అవసరం అన్నమాట. సహకరించడం ఎందుకు అవసరం? ప్రోత్సహించడం, సహకరించడం రెండూ అవసరమే. ఎందుకని మన పిల్లవాడు సమాజానికి నష్టం కలిగించేవాడైతే మనం ఎలాగైతే అప్రతిష్టను పొందుతామో, పక్కింటి వాళ్ళ పిల్లవాడు కనుక సమాజానికి ఇబ్బంది కలిగించేవాడైతే ఆ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా ఇబ్బందిలోకి గురవుతాం. కాబట్టి మొత్తం సమాజం అంతా కూడా సక్రమంగా నెరవేరడానికి, అనుకూలతగా అభివృద్ధి చెందడానికి సమాజానికి పనికొచ్చే తరం, రాబోయే తరం, ఆ తరం వృద్ధి చెందడానికి అందరూ కూడా ఈ మహాలయ పక్షాన్ని ఆచరించడం, పితృకర్మలను ఆచరించడం, శ్రద్ధగా ఆచరించడం అత్యావశ్యకం అని గుర్తుంచు.